పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
మంచి దేవుడు మన యేసయ్యా, మంచి కాపరి యేసయ్యా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంతకు ముందు వరకు మనము మంచి కాపరి, మనము కాపరులుగా, మనము దేవుని యొక్క బిడ్డలుగా, మరి మందగా అనేక వరములను పొందుకోవటానికి అనేక విషయాలు నేర్చుకున్నాం. మరొకసారి యేసు ప్రభు మీద ఉన్న రుణమును తీర్చడానికి మూడు గంటల ప్రార్థనలో మళ్ళా ఒక ఇరవై మూడు ముప్పై నిమిషాల్లో దైవ సన్నిధిలో మనమందరం కలిసి ఉండడం దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ప్రభుని ఆరాధిస్తూ ముందుకొచ్చి స్పాన్సర్ చేసే బిడ్డలతో పాటు మన అందరి ఉద్దేశంలో అర్పించుకుందాం. ప్రయాన్ రెడ్డి నాలుగవ జన్మదినోత్సవ సందర్భంగా మంచి ఆరోగ్యం, బంగారు భవిష్యత్తు, కుటుంబ ప్రత్యేకతలను నెరవేరినట్లుగా ఈ ప్రోగ్రాంని స్పాన్సర్ చేస్తున్న అంబాటి ప్రవీణ్ రెడ్డి, సునైనా కుటుంబం. ప్రయాన్ రెడ్డి నాలుగవ జన్మదినోత్సవ సందర్భంగా happy birthday to you and God bless you. Ambati Rajasekhar మానస కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా రాయన్ రియాన్ష్ స్మైరా మంచి ఆరోగ్యం, దైవ జ్ఞానం కొరకు త్వరలో పిఆర్ వచ్చినట్లుగా ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా దైవ సన్నిధులు గడిపిన భక్తులందరినీ ప్రభు దీవించాలనియు, రాబోయే తెలుగు వడకం మరియు స్వస్థత మహాసభ తర్వాత పదహారు నుంచి పద్దెనిమిది వరకు లాల్ బజార్ గ్రౌండ్లో మరి హోలీ ఫ్యామిలీ చర్చ్ గ్రౌండ్లో జరుగుతున్న ప్రోగ్రామ్ని కూడా ఆశీర్వదించమని భక్తితో ప్రార్థిస్తాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వ జగత్తుకి పెల్లుబిక్కి ప్రవహించినది. జీవ ఊటయైన దేవా, ఎడతగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయము నుండి జీవ ఊట వలె ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాము. యేసు తిరుహృదయము నుండి జీవ ఊట వలె ప్రవహించు దివ్య రక్తమా, జీవజల దివ్య రక్తమా, జీవజల
వచ్చునుగాక. మీ చిత్తము పరలోకము మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం చేత నిన్న మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను.
అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్చు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను.
పరలోకమునకెక్కి
సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వారలకును చనిపోయిన వారలకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను,
పునీతుల సంబంధ
ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను.
నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
ప్రభు ఎంత మంచివాడో మీకే తెలియను. అతని శరణు వేడువారు ధన్యులు. కీర్తన ముప్పై నాలుగు ఎనిమిదవ వచనం. O taste and see that the Lord is good. Those who seek his sanctuary, they are blessed people. ఈరోజు మంచి కాపరి ఆదివారం, మాతృత్వ మహోత్సవం, తర్వాత పిలుపును అందుకొని ఈ లోకంలో అనేక మంది ఇంకా సేవ చేయాలని వాంఛ, ఏకీభవించి అందరూ స్తుతించే దినములు రావాలని ప్రత్యేక మనం ప్రార్థిస్తాం. మొదటి గుర్తులో అతిశయం చేయునని, ఓదార్చి నడుపునని, సర్వశక్తిమంతుడని, సమాధానకర్త అని మార్క్ ఐదు ముప్పై నాలుగులో సమాధానముతో పోయి రమ్మని యేసుప్రభు పలికినట్టు ఈరోజు వచ్చిన భక్తులు మిమ్మలను దేవుడు అదే శాంతి సమాధానం అందరం ఆనందమోదార్పును మంచి కాపరి దయచేయమని భక్తితో ఈ పాటను పాడుదాం. మంచి దేవుడు యేసయ్యా ఏనాడు విడువడు ఎడబాయడు ఎన్నడు.
మంచి దేవుడు యేసయ్యా ఏనాడు విడువడు ఎడబాయడు ఎన్నడు.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలను సొంతం చేసేదాం.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలు సొంతం చేసేదాం.
అతిశయం చేయును, ఓదార్చి నడుపును.
అతిశయం చేయును, ఓదార్చి నడుపును.
సర్వశక్తిమంతుడు సమాధానం ఒసగును.
సర్వశక్తిమంతుడు సమాధానం ఒసగును.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలను సొంతం చేసేదాం. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
కన్నీళ్లు చూచును, మన మొరలను వినును.
కన్నీళ్లు చూచును, మన మొరలను వినును.
వేదనలను గుర్తించును, విడుదల నొసగును.
వేదనలను గుర్తించును, విడుదలను నొసగును.
మన యేసు మంచి కాపరి ఏనాడు విడువడు. ఈ మంచి కాపరి ఆదివారం అందరి కన్నీళ్లు తుడవబడాలని గుర్తులో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మన మంచి కాపరి మనం కూర్చున్నా నిలబడినా అన్నీ ఎరిగి ఉన్నాడు. దానిలో ఇంకొకటి, మనం ఎప్పుడు పుడతాము, ఎప్పుడు మరణిస్తాము, ఎక్కడ ఉంటాము అన్నీ కూడా జీవగ్రంథంలో లిఖించుకున్నాడని నూట ముప్పై తొమ్మిదవ కీర్తన చెప్తుంది. దానిలో ఒక భాగముగా ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో ఆయన మనకు బంగారు భవిష్యత్తును నిర్ణయించాడని, స్వరమును వినేవాళ్ళకు నా గొర్రెలు నా స్వరమును వింటాయి, వినేవాళ్ళకు ఇవన్నీ సొంతమవుతుందని ఈరోజు మాట్లాడాడు. ఇలా కొంతమంది ఉదయకాల సమయంలో ఆ సందేశం వినకపోవచ్చు, అందుకే మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. దేవుడు మంచి కాపరి, తన స్వరమును వినిపించి అలాంటి వారికి దేవుడు ఎవరూ దుష్టుని అవగతించకుండా చూసుకుంటాడని, బంగారు భవిష్యత్తునిస్తాడని మనం పాడబోతున్నాం. ఇది పాడుతుండగానే మీ పిల్లలకు మీ జీవితంలో దేవుడు బంగారు భవిష్యత్తును దయచేయునుగా ప్రార్థిస్తాం. పాడదాం. బంగారు భవిష్యత్తు నిర్ణయించెను నీ కోసం,
బంగారు భవిష్యత్తు నిర్ణయించెను నీ కోసం.
దేవుని పిలువుము నీ భవిష్యత్తు చూపును,
దేవుని పిలువుము నీ భవిష్యత్తు చూపును.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలను సొంతం చేసేదాం. మంచి కాపరి స్వరం, గొర్రెలు పొందే వరం ఈరోజు మన టాపిక్. అది మధ్యాహ్న టైంలో కూడా మీకు వినబడును గాక ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మంచి కాపరి యేసు ప్రభు గొర్రెల కోసం ప్రాణం ఇచ్చే దేవుడు. అందువలన ఆయన రెక్కల క్రింద దాచుకొని ప్రార్థన, రోజు చేసే ప్రార్థన ఈరోజు కూడా చేస్తాం. May Good Shepherd protect you and your family through this prayer. అందరు కలిసి యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
మీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
మీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి. మీ దివ్యకారుణ్య ప్రతిరూపము
మీ దివ్యకారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్ కేంద్రమును
దివ్యవాకు కేంద్రమును
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును మా ప్రయాణములను
మా ప్రయాణములను సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికీ వినాశనం చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో సంతోషముగాను
ఇది వారి జీవితంలో
సంతోషముగాను,
మరణములో నమ్మకముగాను
మరణంలో నమ్మకముగాను,
మరియు సదాకాలమున
మరియు సదాకాలమున
మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina,
Pray for us.
పగిలిన గుండె చెదరిన వారందరికీ, బాధల వలన ధైర్యం కోల్పోయిన వారికి అతడు దగ్గర ఉండి రక్షించునని ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనం పలుకుచున్నది. Those who are broken hearted, this good shepherd, he comes close to them and he heals them. Psalm thirty four eighteen. ఈరోజు ఆ స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అర్పిస్తాం. మీరు కూడా ఆ స్టేజ్లో ఉంటే మిమ్మల్ని దేవుడు కాపరి వచ్చి ఈరోజు మందని మేపినట్టు భుజాలపై ఎక్కించుకొని ఆ శాంతిని ఈ పవిత్రమైనటువంటి కాపరి ఆదివారం దయచేయునుగాక.
ఆమేన్.
భక్తితో పాడదాం. పగిలిన హృదయమా, తెరి చూడుము యేసును.
పగిలిన హృదయమా, తెరి చూడుము యేసును.
పిలువుము నిజముగా, నీ కొరతలను తీర్చును.
పిలువుము నిజముగా, నీ కొరతలను తీర్చును.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలను సొంతం చేసేదాం. ఏ కొరతలు ఉన్నా తీర్చునని పాడాం. ఈరోజు ఉదయం కూడా ధ్యానించాం. మంచి కాపరి మీ కొరతలన్నీ గుర్తు ద్వారా తొలగిపోవునుగా ప్రార్థిస్తాం.
ఆమేన్. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ప్రియమైన సహోదరి సహోదరులారా, రోజు చెప్పినటువంటి ఆ ప్రకటన, మనము పంతొమ్మిది సాయంత్రం నుంచి ఇరవై మూడు సాయంత్రం వరకు ప్రత్యేక తెలుగు మరి వడకం జరగబోతున్నది. అందువలన లాస్ట్ మినిట్ వరకు మీరు వెయిట్ చేస్తే మరి మీకు బుకింగ్స్ రూమ్స్ దొరకదు. అందువలన దయచేసి త్వరపడి మీ రూమ్స్ బుకింగ్ చేసుకోండి. అలాగే స్వస్థత మహాసభ ఇరవై ఎనిమిది సాయంత్రం నుంచి జూన్ ఫస్ట్ సాయంత్రం వరకు జరుగుతుంది. మీరు కూడా ఈ రెండింటికి త్వరపడి బుక్ చేసుకోకపోతే, దొరకకపోతే మళ్ళా లాస్ట్ మినిట్లో దయచేసి ఇక్కడికి వచ్చి మరి ఇబ్బందులు పడవద్దు. త్వరపడి బుక్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. వచ్చే వాళ్ళందరూ ఆధార్ కార్డ్ జెరాక్స్ తప్పనిసరిగా మీరు తీసుకుని రావాలి. ఈ వారంలో పదహారు, పదిహేడు, పది పదిహేడు, పద్దెనిమిది, పదిహేడు, పదిహేడు, పద్దెనిమిది వరకు మూడు రోజులు సాయం సమయం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు మరి లాల్ బజార్లో హోలీ ఫ్యామిలీ చర్చ్ గ్రౌండ్లో మూడు రోజులు కుటుంబ ఆశీర్వాద పండుగ. మొదటి రోజు మన బృందం ఇక్కడి నుంచి వస్తున్నాం. రండి, దేవుని యొక్క దీవెనలు పొందండి. ఇంకా రెండు రోజులు కూడా అభిషేకం పొందినటువంటి గురువులు నడిపిస్తుంటారు. వచ్చి పాల్గొనాలని మనవి చేస్తూ ఉన్నాను. పాకిస్తాన్ ఇండియా మధ్యలో ప్రశాంతతను దేవుడు దయచేసి అందరు దేవుని బిడ్డలే కావున అందరికీ దేవుడు ప్రశాంతతను దయచేయమని ప్రార్థిస్తాం. చివరి గుర్తు రోమీయులకు రాసిన ఎనిమిది ఇరవై ఎనిమిది, దేవుని ప్రేమించు వారికి అనగా దేవుని ఉద్దా ఉద్దేశానుసారం పిలువబడిన వారికి అన్నీ మంచికే సమకూర్చినట్లు దేవుడు చేయునని మనకు తెలియను. Those who love God, God will turn everything to good for them. మంచి కాపరి ఆదివారం మాతృత్వ మహోత్సవం, అలాగే పిలుపు కోసం ప్రార్థించే రోజు, ఈ మూడు ఉద్దేశములను అర్పించి మనకు జన్మమిచ్చిన తల్లులు నాలాంటి వాళ్ళు కొంతమందికి ఈ లోకంలో లేరు. వాళ్ళ ఆత్మ శాంతి పొందాలని, బ్రతికున్న తల్లిదండ్రులకు, అమ్మ నాన్నకు పిల్లలు కన్నీళ్లు తెచ్చుకోకుండా ఆనంద బాష్పం కార్చే దినములను దేవుడు దయచేయమని, మనకు తల్లిలాంటి స్థానంలో ఉన్నటువంటి గురువులు, కన్యాస్త్రులు, పాస్టర్లు వాళ్ళందరినీ దేవుడు ఈ దినం దీవించాలని భక్తితో మనం ప్రార్థిస్తాం. మిలిటరీలో పనిచేస్తున్న వారిని కాపాడటానికి తల్లిలాగా ప్రాణమును పోగొట్టుకుంటున్నారు. వారిని కూడా దేవుడు దీవించి త్వరలోనే శాంతి సమాధానం కలగాలని చివరి గుర్తు ఆశీర్వాదంతో ముగిస్తాం.
తమిళం పాట తమిళంలో కూడా పాడి స్తుతిస్తాం. நம் இயேசு நல்லவர், ஒருபோதும் கைவிடார், ஒரு நாளும் விலகிடார். ஒன்று சேர்ந்து நாம் துதிப்போம். గతం గురించి బాధలా, ప్రస్తుతం కలతలా.
గతం గురించి బాధలా, ప్రస్తుతం కలతలా.
ప్రేమించే నీ ప్రభు అన్నింటిని మంచికే మలచును.
ప్రేమించే నీ ప్రభు అన్నింటిని మంచికే మలచును.
ఏకీభవించి స్తుతించుదాం, సాతాన్ని తొక్కేదాం, దీవెనలను సొంతం చేసుకుందాం. చివరి గుర్తు ప్రార్థించి ఆశీర్వాదంతో ముగిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈరోజు ఆదివారం వచ్చిన భక్తులందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈరోజు పూజలు అర్పించిన అందరి ఉద్దేశముల మీద దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను మాకు జన్మమిచ్చిన తల్లి తల్లుల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను నేను కూడా పిలుపును పొందుకోవాలని ఆశపడుతున్న పిల్లల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను జరగబోయే తెలుగు స్వస్థత మహాసభలన్నింటి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను హోలీ ఫ్యామిలీ చర్చ్ గ్రౌండ్లో జరగబోతున్న మరి కుటుంబ ఆశీర్వాద పండుగ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను D M I twenty four seven group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇప్పుడు లైవ్ చాట్ ద్వారా ఫోన్ కాల్స్ ద్వారా ప్రార్థన అడిగిన అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను వచ్చే ఆదివారం వెయ్యి ఐదు వందల రోజులకు ఈ ప్రోగ్రాం చేరుతుండగా తెర వెనుక పనిచేసి కృషి చేసి కష్టపడిన అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను యుద్ధ వాతావరణంలో ఉన్న దేశాలన్నిటి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
రాజేశ్వరి సారీ రాజేష్ రాజ రాజ రాజేశ్వర్ మరియు సునీత, నిర్మల, సుజాత, మీ అందరినీ దేవుడు ఈరోజు మంచి కాపరి ఆదివారం ఆశీర్వదిస్తున్నాడు. అనేక మంది వాళ్ళ పిల్లలని ఈరోజు మంచి కాపరి చేతులు పెట్టిన అందరికీ మేలులు జరిగించి కుటుంబ సమేతంగా పిల్లలతో పాటు మీరు తిరిగి వచ్చి సాక్ష్యం చెప్పేటట్టు దీవించబోతున్నాడు.
ఆమేన్.
తల వంచి దేవుని యొక్క ఆశీర్వాదం కొరకై ప్రార్థిస్తాం. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ ఈ మంచి కాపరి ఆదివారం మాతృత్వ మహోత్సవ పండుగ సందర్భంగా ప్రతి స్త్రీని ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.
ఆమేన్.
May the blessing of the Almighty God through the Good Shepherd Jesus to all the mothers, those who celebrate their day today, bless you in the name of the Father and the Son and the Holy Spirit.
Amen.
మంచి దేవుడు యేసయ్యా, మంచి కాపరి యేసయ్యా, ఏనాడు విడువడు ఎడబాయడు. God bless.